ఆటో వర్కర్స్ ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని పలువురు ఆటో యూనియన్ కార్మికులు రాష్ట్ర ప్రభుత్వానికి మొరపెట్టుకున్నారు. మండల కేంద్రమైన మోపిదేవిలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆటో యూనియన్ వర్కర్స్ ఆధ్వర్యంలో ఆటో కార్మికులు ఖాళీ ఆటోలతో నిరసన తెలిపారు. ఆటో కార్మికులు ఖాళీ ఆటోలను ప్రధాన రహదారులపై తిప్పుతూ తమ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ నేతలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన శ్రీశక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణం పథకానికి తాము వ్యతిరేకం కాదన్నారు. గత ఎన్నో సంవత్సరాల నుంచి ఆటో నడుపుకుంటూ జీవించే తమకు ప్రభుత్వం జీవనోపాధికి ప్రత్యామ్నాయ మార్గం చూపించాలన్నారు. లక్షల రూపాయలు వెచ్చించి ఫైనాన్స్ లో ఆటోలు కొనుగోలు చేసిన తమకు నేడు తినడానికి కూడిలేని పరిస్థితుల్లో ఉన్నామన్నారు. తమ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఆటో కార్మికులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆటో యూనియన్ నాయకులు మత్తి మధుసూదన్ రావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ అధ్యక్షులు ఆరేపల్లి పరమేశ్వరరావు, కార్యదర్శి బండికొల్ల శివ, సభ్యులు మురాల కొండలరావు, శనకా సుబ్బారావు, చిట్టిబొమ్మ వెంకటరమణ, మోర్ల అంకమ్మ, తాతా శ్రీనివాసరావు, గోరిపర్తి సురేష్, అరిగ సుధాకర్, గోరిపర్తి బాబురావు, రాజులపాటి శంకర్రావు, దావుకాలి మురళీకృష్ణ, జడ్డు శ్రీనివాసరావు, కర్రా విజయ్, గోరిపర్తి ధనుష్, నాదెళ్ల నాంచారమ్మ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలుగా ఆటోలు కొనుక్కుని జీవనోపాధి గడుపుకుంటూ బతుకుతున్నాం. మాకు స్థిరాస్తులు లేకపోవడం వల్ల బ్యాంకు వారు మాకు ఆటోకు లోన్ వల్ల ఇవ్వకపోవడం వల్ల ప్రైవేట్ ఫైనాన్స్కి వెళ్ళి ఆటోలు కొనుగోలు చేయడం జరుగుతుంది. దానివల్ల మేము నెలకొచ్చి పది నుండి పన్నెండు వేలు ఫైనాన్స్ కట్టాల్సి వస్తున్నాం. రోజు వారి తోలుకుంటూ జీవనోపాధి గడుపు గడుపుతున్నాం మేము. ఇవ మా ఆడవారికి ఇలా ఉచిత బస్సులు పెట్టడం వల్ల చాలా ఆనందంగా ఉంది మాకు. అయితే దానివల్ల మేము చాలా కోల్పోతున్నాము. జరిగిన ఐదు రోజుల వరకు ఐదు రోజుల నుంచి చాలా కోల్పోయాం. ఇక ఉపాధి కోల్పోయాం. ఇక నుంచి జరగబోయేది ఏంటనేది మాకు చాలా భయంగా ఉంది. ఫైనాన్స్ వారు కిస్తీలు కట్టకపోతే మా ఆటోలు తీసి ఇచ్చేస్తాం అంటున్నారు. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి వారు మా సమస్యను కూడా పరిష్కరిస్తారని కోరుతూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.